chandrababu naidu పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో దాదాపు తొంభై మందిని ఉమ్మడి రాష్ట్రంలో అభ్యర్థులుగా నిలబెట్టాడు. ఆ అభ్యర్థుల్లో కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు ఎన్నికల్లో వాళ్ళ కుటుంబాలు ఉన్నా కానీ వాళ్ళు కొత్త అభ్యర్థులు, వీళ్ళు న్యూట్రల్ లేదా సమాజంలో కొంచెం పేరు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని నిలబెట్టి ఓట్లు వేసి గెలిపించుకున్నాడు. తర్వాత వాళ్ళ సంగతి పట్టించుకోలేదు. కానీ వాళ్ళలో దాదాపు అందరూ కూడా ఓసీ సామాజిక వర్గం వాళ్ళు, ఎక్కువ శాతం కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. సో ఆ రోజున ఉన్నటువంటి మాయా ప్రపంచంలో సోషల్ మీడియా కానీ లేకపోతే ఇంకొక మీడియా లేకపోవడం వల్ల chandrababu naidu వాళ్ళు చెప్పిందే వేదంగా జరిగి నిజమైంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ప్రజల్లో ఉన్న వాళ్ళని వేరి వేరియస్ కులాలు, అంటే ఇంతవరకు ప్రాతినిధ్యం వహించిన కులాలను తీసుకొచ్చి ముందుకు పెట్టి ఎన్నికలకు వెళ్తున్నాడు. దానికి దీనికి ఉన్నటువంటి తేడా. ఇప్పుడు కొంతమంది ఎవరెవరైతే వచ్చారో చూసుకుందాం వాళ్ళ పేర్లు. రేవతీపతి, శోభా హేమావతి, పిన్నింటి వరలక్ష్మి, చెంగల వెంకట్రావు, ఎంవివి సత్యనారాయణ, అచ్చమాంబ, అంబికా కృష్ణ, దాసరి బాలవర్ధన్ రావు, గోగినేని ఉమ, శనక్కాయల అరుణ, జాగర్లమూడి లక్ష్మీ పద్మావతి, వంటేరు వేణుగోపాల్ రెడ్డి, సామినేని సరస్వతి, TG Venkatesh, cinema cinema director Sivaprasad, Ratakonda Shobha, Kondru Pushpaleela, Vijayaramarao C B I director, Babu Mohan cinema నటుడు, కుమార్ అరుణ్ తార జుక్కల్, పాల్వాయి రాజలక్ష్మి. ఇలాంటి వాళ్ళు చాలా మంది తొంభై చోట్ల సీట్లు ఇస్తే దాదాపు ఆల్మోస్ట్ ఎనభై మంది గెలిచారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.